అయిన క్రీస్తు.
దావీదు పట్టణం అనగా పై నుండి చూడండి, లూకా సువార్తలోనే బెత్లెహేం అని ఉంటుంది మనకి. దావీదు
నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము
బెత్లెహేము
అది
దావీదు
అనబడిన దావీదు
అది
ఊరికి
ఊరికి వెళ్ళెను.
దావీదు ఊరన్నా బెత్లెహేం అన్నా ఒకటే.
ఒకటే.
ఈ బెత్లెహేములో దావీదు పుట్టాడు గనక ఆ దావీదు పట్టణంలోనే యేసు ప్రభు వారు పుట్టాడు. ఈ పుట్టిన సంగతి దేవదూత అనే గాబ్రియలు దూత, ఆ దూతతో పాటు కొన్ని సమూహాలు అయిన దేవతలందరూ వచ్చి ఆయన గురించి మొట్టమొదట వాళ్ళు పాటలు పాడారు. అది పద్నాలుగు వచనంలో మనకు కనపడుతుంది. ఏమని పాడారంటే, సర్వోన్నత స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని
భూమి మీద సమాధానం కలుగునుగాకని దేవునికి స్తోత్రాలు చేశారంట.
దేవునికి స్తోత్రము చేయుచుండెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమల తండ్రి, దయగల నాయన, నీ లేఖన భాగం నుంచి కొద్ది మాటలు నాతో మాతో మాట్లాడమని, ఈ మాటలు మేము విని విడిచిపెట్టకుండా వాటిలో ఉన్న సత్యాలు తెలుసుకుని ఆత్మీయత మేలు పొందుకునే భాగ్యం దయచేయండి. ఈరోజు మాకు బెత్లెహేం గురించి మాకు కొన్ని విషయాలు తెలియపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ బెత్లెహేం అనేది చెప్పండి రొట్టెల ఇల్లు. ఈ ఇంటిలో ఎవరు పుట్టినంటే దావీదు గారు పుట్టాడు. దావీదు గారికి దావీదు గారి కుమారుడే యేసుక్రీస్తు వారు. అదే మత్తయి సువార్త ప్రారంభం వచ్చినది అనమాట. అబ్రహాము దావీదు
అబ్రహాము కుమారుడగు దావీదు
దావీదు కుమారుడు
దావీదును దావీదు
కుమారుడైన
దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
కుమారుడు. అది ఒక మాటలో తేల్చుకొచ్చేసాడు. ఇవన్నీ చెప్పకుండా హెడ్ క్వార్టర్లు ఏం చెప్పాడంటే అబ్రహాము కుమారుడు దావీదు, దావీదు కుమారుడు యేసుక్రీస్తు వారు.
దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి
ఇప్పుడు యేసుక్రీస్తు వంశావళిలో ఇప్పుడు ఎవరు పుట్టారంటే యేసు ప్రభు వారు పుట్టాడు.
పుట్టారు.
యేసు ప్రభు వారు పుట్టింది ఇప్పుడు ఎక్కడంటే బెత్లెహేము అనే దేశంలో పుట్టాడు. ఈ బెత్లెహేమునకు మొట్టమొదటి ఎవరు వచ్చారంటే దేవదూతలు వచ్చి పాటలు పాడారు. ఎవరు పాడారు చెప్పండి? దేవతలు ఎక్కడుండే వాళ్ళు? పరలోకంలో ఉండే దేవతలు బెత్లెహేము అనే భూమి మీదకి వచ్చి పాటలు పాడారు. వీళ్ళు ఎక్కడ పాడేవాళ్ళు? యెషయా గ్రంథం ఆరాధ్యాయము యెషయా గ్రంథం ఆరాధ్యాయం మూడో వచనం చూస్తే ఈ దేవతలందరూ కూడా దేవుని అక్కడ పాటలు పాడి గణపరిచేవాళ్ళు వీళ్ళు.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి చేయుచుండిరి.
ఆ పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానంతో చేయుచున్నారంట.
వారి కంఠస్వరముల వలన
అంటే ఆ కంఠస్వరం వల్ల గడప పునాదులు కూడా కదిలిపోతా ఉంది అని వాక్యం చదువు.
గడప పునాదులు
ఈ దేవతలే ఇప్పుడు ఎక్కడికి వచ్చారు చెప్పండి? పరలోకంలో తండ్రిని ఆరాధించే ఆ దేవతలు ఎక్కడికి వచ్చారు? ఇప్పుడు భూమి మీదకి వచ్చారు.
భూలోకానికి వచ్చారు.
భూమి మీదకి వచ్చి ఎవరి దగ్గర పాడుతున్నారు ఈ పాటలు అంటే చెప్పండి?
యేసు ప్రభు అది
యేసుప్రభు వారి దగ్గరికి వచ్చి పాడుతున్నారు. ఆ సువార్తను ఎవరికి చెప్పారంటే గొర్రెల వారికి చెప్పారు, గొర్రెల కాపర్లు చెప్పారు, గొర్రెల కాపర్లు చెప్పారు, గొర్రెల కాపర్లు. ఇప్పుడు ఈ గొర్రెల కాపర్లు ఏం చేశారు? ఇప్పుడు ఇరవై ఐదు వచ్చింది చూడమ్మా, ఆ లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఐదు వచ్చిన ఇరవై ఐదు వచ్చినకి వచ్చేసరికి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు?
యెరూషలేమునందు
బెత్లెహేమందు
ఆ?
యెరూషలేమునందు
ఆ,
షిమ్యోను
షిమ్యోనను ఒక మనుషుడుండెను.
ఆ,
అతడు నీతిమంతుడును భక్తిపరుడనై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు.
ఆ, ఆ, ఆ.
పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
సరే సరే అమ్మా, నేను ముందు చూసాను. మరి వీళ్ళు ఏం చేశారంటే పదిహేను వచ్చింది చూడమ్మా.
ఆ దూతలు
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభు మనకు తెలియజేయుచు చూయించి ఉన్నాడు.
ఆ, ఆ, అది వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపర్లు ఆ, ఆ,
మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండి అని ఒకరితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి.
ఆ, ఆ, చెప్పుకొని ఆ, అది వీళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? బెత్లెహేం వెళ్ళారు.
బెత్లెహేము వెళ్ళారు.
బెత్లెహేములో యేసయ్య పుట్టాడు. బెత్లెహేమునకు మొట్టమొదటిగా దేవతలు వచ్చారు, పాటలు పాడి వెళ్ళిపోయారు. ఇప్పుడు రెండవది ఎవరు వచ్చారు?
గొర్రెలు కాపర్లు, గొర్రె కాపర్లు
గొర్రెలు కాసుకునే వారు వచ్చి బెత్లెహేమును వచ్చి ఆయన చూసి ప్రచురం చేసుకుంటే లేరు, ప్రార్థన చేసుకుంటే అందరూ. మూడోది ఎవరు వచ్చారంటే ఆ లూకాసు మత్తయి సువార్త రెండో అధ్యాయం పదో వచనం, రెండు పది. ఎవరు వచ్చారు ఇక్కడికి?
వారు ఆ నక్షత్రము చూచి
ఆ నక్షత్రం చూసి ఆ,
వారు ఆ నక్షత్రం
అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ
ఆ, ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించిరి. చాలు. ఇక్కడ ఈ బెత్లెహేములోనే దావీదు పట్టణంలో యేసు ప్రభువారు పుట్టాడు. మీరు కొంచెం వినాలి, ఎందుకంటే బెత్లెహేము గురించి చెబుతాం. ఇప్పుడు బెత్లెహేములోకి పరలోకంలో ఆరాధన చేసే దూతలు దేవుడు పుట్టాడని లోకరక్షణ పాటలు పాడి వెళ్ళారు.
వచ్చారు. వచ్చి పాటలు పాడారు.
అది చూసిన గొర్రెల కాపర్లు వచ్చి ఆయన చూసి ఆనందభరితులై ప్రకా ప్రకటిస్తూ వెళ్ళారు, సువార్త చెప్పుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఎవరు పూజించారంటే మొట్టమొదటగా జ్ఞానులు పూజించారు. పాటలు పాడిందాము దేవతలు, ప్రచురం చేసిందాము గొర్రెల కాపర్లు, పూజించింది ఎవరంటే జ్ఞానులు.
దూతలు ప్రసరించింది కాపర్లు, జ్ఞానులు.
అంటే జ్ఞానులు తెలుసు ఆయన లోక రక్షకుడు, ఆయన పసిబాలుడు కాదు, లోకరక్షకుడిని ఎవరు తెలుసు అంటే జ్ఞానులకు తెలుసు కనుక వారు సాగిలి పడ్డారు. ఏమంటారంటే వాళ్ళు సాగిలి పడ్డారు, బొక్క బోర్లుగా సాగిలి పడి ఆ చిన్న బాలుడుగా ఉన్న ఆయన్ని పూజించారంట. అంటే ఆయన చిన్న బాలుడు కాదు, పరలోకం నుంచి ఈ లోకానికి రావటానికి ఒక బాలుడుగా వచ్చాడు, బాలుడుగా వచ్చాడు. మీకు ఒక మాట చెబుతాను. ఇప్పుడు ఓ తల్లిదండ్రులకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు అన్నం తింటా ఉంటే సీమలు పాక్కుంటూ వెళ్తున్నాయి అంట. సీమలు లైన్గా పాక్కుంటూ వెళ్తున్నాయి అంట. అది చూసాడంట. తర్వాత ఒకరోజు చూస్తే ఎలిక అక్కడున్న ఆ మంచి వస్తువులన్నీ కూడా వేసిందంట. ఎలిక ఆ బెజ్జల నుంచి వచ్చి అవన్నీ కొరికేస్తుందంట. బట్టలు కానీ ఆ వంట ఇంట్లో ఉన్న సరుకులు కానీ కొరికేస్తుందంట ఎలిక. అది చూసాడంట, డాడీ ఎలిక అవన్నీ కొరికేస్తుంది, ఎలిక ఇవన్నీ కొరికేస్తుంది కనుక ఎలికలకు ముందు పెట్టమని తండ్రికి బిడ్డ చెప్పాడు. ఇప్పుడు బిడ్డ మాట ఏం చేశాడంటే ఎలుకలకు ముందు ఎత్తుకొచ్చి అక్కడ పెట్టాడు. ఎలుకలకు బాగా తెలుసు, వాటికి కూడా తెలుసు తెలదా? అయ్యో తినవు కొన్నిసార్లు వెళ్ళిపో, తప్పుకుని వెళ్ళిపో. ఆ వెళ్ళిపోని ఆ ముందు ఆ పెట్టిన ఆ టమాటాల్లో ఆ బీరకాయలు లేకపోతే ఆ తీపి వస్తువులు పెట్టారు కదా, అవి తిని చీమలు చచ్చిపోని అంట. ఎలికి చచ్చిపోవాలి, చీమలు చచ్చిపోని. అప్పుడు డాడీ మరి ఎలికి పెట్టావు కదా ముందు, మరి చీమలు చచ్చిపోయి అంటే, అయ్యా ఆ ఎలిక దాని తెలివితేటలతో వస్తుంది, నీకు తెలియదు కనుక, తెలియలేదు కనుక, తెలివి లేదు కనుక ఇది తినేసినవి చనిపోని అని చెప్పాడు. మరి ఎలాగ ఈ సీమలకి ఎలా చెబితే అవి అర్థం చేసుకుంటే అని అడిగాడంట కుమారుడు. కుమారుడు అడిగినప్పుడు తండ్రి చెప్పాడంట, అయ్యా ఆ సీమలాగా ఒక వ్యక్తి సీమలాగా మారి ఆ సీమ తెలిసి చెప్పాలి, తినకూడదు, తింటే మీరు చచ్చిపోతారని ఒక సీమ చెబితే ఆ చీమలంటే, అంతేగాని మనం చెబితే అయ్యి ఆ భాష వాటికి అర్థం కాదు అని చెప్పాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా ఆకాశం నుంచి మహాకాశ పరమాకాశం నుంచి ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే అజ్ఞానులుగా జీవిస్తున్న మన జీవితాలు మారుస్తానికి ఆయన కూడా మనిషిగా, మనిషే పుట్టిన మానవుడి కోసం ఆయన కూడా మనిషిలాగానే ఈ లోకాన్ని రావాల్సి వచ్చింది. దేవుని స్తోత్రం చెప్పండి. మనిషి ఈ లోకానికి వచ్చి ఇది మంచి ఇది చెడు అని చెప్పటానికి యేసయ్య వచ్చి మన కొరకు ఆయన పుట్టాడు.
మనం బ్రతకాలని, మనం బాగుండాలని, మనం క్షేమంగా ఉండాలని, ఆయన మార్గంలో నడవాలని, ఆయన మనిషిలాగా కూడా, అందుకే మనుషుడు పోలికగా పుట్టి దాసు స్వరూపం ధరించుకుని రిక్తుడిగా ఈ లోకానికి వచ్చాడని వాక్యము సెలవిస్తుంది. అవునా కాదా? ఆయన మనుషులుగా పుట్టపోతే మనకు అర్థమయ్యేది కాదుగా, అర్థమయ్యేది కాదు. మనం చచ్చిపోతున్నారు, బలిస్తున్నారు, మళ్ళా పాపం వస్తుంది, మళ్ళీ బలు అర్పిస్తున్నారు. మనిషి బళ్ళు ఆ ఉన్న జంతువులను చచ్చిపోతున్నాయి కానీ మనుషులు పాపము పోవట్లేదు.
పాటలు
అందుకని తండ్రి తన కుమారుడిని, తన అద్వితీయ కుమారుని యేసుప్రభు వారిని లోకానికి ఎంత చెప్పిన వాళ్ళు చచ్చిపోతున్నారు కనుక ఇప్పుడు నా కుమారుడు పంపిస్తే నా కుమారుడు ద్వారా నీ ప్రజలు మారతారని చెప్పి అప్పుడు ఆయన లోకం అనే ప్రజలందరినీ ప్రేమించిన దేవుడు కనుక, తన పోలి చొప్పున తన స్వరూపం చేసుకున్న దేవుడు కనుక తన అద్వితీయ కుమారుని లోకానికి మనిషి రూపుగా పంపించాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ మనిషి రూపంగా వచ్చి మనకు ఇప్పుడు చెప్పమంటే మంచి ఏదో చెడు ఏదో తెలిసి ఇప్పుడు ఎంతోమంది ప్రభువుని నమ్ముకుని జ్ఞానవంతులుగా పెరుగుతున్నారు. హల్లెలూయా. లేకపోతే ఎప్పుడూ అందరూ మరణించేవాడు. ఈ మరణం ఇచ్చే మనల్ని మనం మరణించకుండా ఆయన మన కొరకు మరణం పొంది ఆ సాతాన్ని ఎలికిని దాని సిత్తగా దాని తలను సిత్తదొక్కి ఆయన పరలోకంలో కూర్చున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. అయితే యెరూషలేము ఈ బెత్లెహేమునకు దేవతలు వచ్చారు, కీర్తించారు. ఆ గొర్రెల కాపరులు వచ్చి ప్రచురించారు, జ్ఞానులు వచ్చి పూజించారు.
గొర్రెల కాపరులు ప్రసరం చేశారు.
వీళ్ళ దొరికిన భాగ్యము మరి రాహేలు దొరకలేదు. రాహేలుకి దొరకలేదంట. రాహేలు గురించి మీకు జ్ఞాపకం చేస్తున్నప్పుడు రాహేలు గురించి జ్ఞాపకం ఆది కాండం ముప్పై ఐదో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన చూడమ్మ. ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము పంతొమ్మిది వచ్చిన ఈ బెత్లెహేమునకు
అట్లు రాహేలు మృతి పొంది అట్లు రాహేలు మృతి పొంది బెత్లెహేమను ఎఫ్రాతా మార్గమున పాతిపెట్టబడెను.
అంతటా రాహేలు మృతి అట్లు ఆ ఆ ఆ అంటే ఎక్కడ చచ్చిపోయింది ఇప్పుడు? బెత్లెహేము చచ్చిపోవాలా? పద్దరాము నుంచి బయలుదేరి వస్తున్నాడు. పదిహేడు వచ్చింది చదువు కొంచెం పైన.
అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరియు దేవుడు, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనములు జనముల సమూహములను నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు.
ఉమ్. నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనములు జనముల సమూహమును నీ వల్ల కలుగుతారు, రాజులు నీ గర్భవాసన పుడతారు.
నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన నీకిచ్చెదను.
నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశం నీకు ఇస్తాను, నీ తర్వాత నీ సంతానం నాకు
నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశమునిచ్చెదనని అతనితో చెప్పెను.
ఈ దేశం ఇస్తాను అతనితో చెప్పాను.
దేవుడు అతను అతనితో మాట్లాడిన స్థలము నుండి పరమునకు వెళ్ళెను.
ఆ పరమునకు వెళ్ళిపోయాడు యేసయ్య.
ఆయన తనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము అనగా రాతి స్తంభము కట్టించి దాని మీద ప్రాణార్పణము చేసి నూనెయు దాని మీద పోసెను.
ఆ అనగా ఒక రాజస్తంభం కట్టించి దాన్ని ప్రాణాత్మ చేయించి నూనెయు పోసెను.
తనతో దేవుడు మాట్లాడిన చోటికి యాకోబును బేతేలును పేరు పెట్టెను.
ఆ బేతేలుని పేరు పెట్టాను.
వారు బేతేలు నుండి ప్రయాణమైపోయిరి.
ఆ వారు అది వీళ్ళు ఎక్కడి నుంచి బయలుదేరారు? ఇప్పుడు
బేతేలు
బేతేలు
బేతేలు నుండి ప్రయాణమై పోయిరి.
పోయిరి. ఎప్రాతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను.
ఎపతా మార్గములో మరి కొంత దూరం ఉన్నప్పుడు రాహేలు ప్రసవించు ప్రసవేదంతో ప్రయాసపడుచు ఆమె
ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు
ప్రసవేదన వల్ల ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకము, ఇది నీకు కుమారుడని చెప్పెను.
మంత్రసాని ఆమెతో భయపడకుము, ఇదియు నీకు కుమారుడగునని చెప్పెను. ఆమె మృతి పొందెను.
ఆమె మృతి పొందెను.
ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను.
ప్రాణం పోవచ్చుండగా అతని పేరు బెనోని అని పేరు పెట్టాను.
అత
బెనోని అనే మాటకి వేదన పుత్రుడు అని అర్థం.
వేదన పుత్రుడు, దుఃఖపుత్రుడు.
ఆ దుఃఖపుత్రుడు.
అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను.
అతని బెన్యామిన్ అని పేరు పెట్టాను.
అట్లు రాహేలు మృతి పొంది బెత్లెహేమను ఎప్రాతా మార్గమున పాతి పెట్టబడెను.
ఆ ఎక్కడ బాధ పెట్టింది లేదు?
ఎప్రాతా
ఎందుకు బెత్లెహేంకి వెళ్ళలేకపోయింది రాహేలు? బెత్లెహేమునకు ఎందుకు వెళ్ళలేకపోయింది రాహేలు? బెత్లె బెత్లెహేం అనగా చెప్పే కదా, రొట్టెలు వెళ్ళు, అది పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గము. ఆ మార్గములోని బెత్లెహేమునకు దేవతలు వెళ్ళారు. ఏమి ఎరగని జ్ఞానుల అజ్ఞానులైన గొర్రెల గొర్రెల కాపర్లు వెళ్ళారు, జ్ఞానవంతులు వెళ్ళారు.
గొల్లలు వెళ్ళారు.
కానీ మరి ఈమె ఎందుకు వెళ్ళలేదు?
తండ్రి విగ్రహాన్ని తెచ్చుకుని దాచుకుంది.
అది కరెక్ట్ అయిన మాట ఏంటంటే, ఎందుకు బెత్లెహేములో ఆమె వెళ్ళలేకుండా కానీ మార్గంలో చచ్చిపోవడానికి కారణం ఏంటంటే, ఆ మాట ఇప్పుడు చూడండి, ముప్పై ఒకటి అధ్యాయం ఆది కాండము పంతొమ్మిది వచ్చింది చూడండి. ఆది కాండము ముప్పై ఒకటి పంతొమ్మిది. ఆది కాండము ముప్పై ఒకటి.
యాకోబు తాను పారిపోవుచున్నాడని యాకోబు తాను పారిపోవుచున్నానని సిరియావాడైన లాబానుకు తెలియజేయక పోవుట వలన అతన్ని మోసపుచ్చిన వాడాయెను.
అమ్మా, యాకోబు తాను పారిపోచున్నాడని సిరియావాడైన లాబానుకు తెలియజేయగా పోవుట వలన అతను మోసపుచ్చిన వాడాయను,
అతడు తనకు కలిగినదంతయు తీసుకొని పారిపోయెను.
పారిపోయెను.
అతడు లేచి నది దాటి గిలాదును కొండతట్టు అభిముఖుడై వెళ్ళెను.
లేచి వెళ్ళెను.
యాకోబు పారిపోయెనని మూడవ దినమున లాబానుకు తెలుపబడెను.
యాకోబు పారిపోయినని మూడో దినమున లాబాను తెలబడెను.
అతడు తన బంధువులను వెంటబెట్టుకొని ఏడు దినముల ప్రయాణమంతా దూరము అతని తరుముకొని పోయి గిలాదు కొండ మీద అతన్ని కలుసుకొనెను కలుసుకొనెను.
అతడు తన బంధువులందరిని వెంట పెట్టుకొని ఏడు దినములంత ప్రయాణమంతా దూరము అతను తరుముకొని పోయెను. గిలాదు కొండ మీద అతన్ని కలుసుకునేను.
ఆ రాత్రి స్వప్నమందు దేవుడు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకు వచ్చి వద్దకు వచ్చి నీవు యాకోబుతో మంచిగాని చెడ్డగాని
ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సిరియావాడైన లాబాను వద్దకొచ్చి, నువ్వు యాకోబుతో మంచి గాని చెడ్డ గాని పలకకుము, జాగ్రత్త సుమి అతనితో చెప్పెను.
పలుకకుము, జాగ్రత్త సుమి అని అతనితో చెప్పెను. లాబాను యాకోబును కలుసుకొనెను.
లాబాను ఆ
యాకోబు తన గుడారమును ఆ కొండ మీద వేసుకొని ఉండెను.
ఆ ఆ లాబానును తన బంధువులతో గిలాదును కొండ మీద గుడారం వేసుకొనెను.
లాబానును తన బంధువులతో గిలాదు కొండ మీద కొండ మీద గుడారం వేసుకొనెను. అప్పుడు లాబాను యాకోబుతో, నీవేమి చేస్తివి?
అప్పుడు లాబాను ఆ ఆ ఆ
నన్ను మోసపుచ్చి కత్తితో చెరపబడిన వాని వలె నా కుమార్తెలను కొనిపోవలెనా?
ఆ ఆ సరే
నీవు నాకు చెప్పరహస్యముగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా?
ఆ అది ముప్పై వచ్చిన చూడమ్మా. ముప్పై
నీ తండ్రి ఇంటి మీద బహు వాంఛ గలవాడనై వెళ్ళగోరిన ఎడల వెళ్ళుము.
వెళ్ళుము, నా దేవతల నేల దొంగిలిచితివనగా యాకోబు,
నా దేవతల నేల దొంగిలితివనగా దొంగిలితివనగా యాకోబు, నీవు బలవంతముగా నా యొద్ద నుండి
అది నీవు బలవంతముగా నా యొద్ద నుండి
నీ కుమార్తెలను తీసుకుందువేమో అనుకొని
నీ కుమార్తెను తీసుకుందునేమో అనుకొని భయపడి తిని,
భయపడితిని. వారి వారి ఎవరి యొద్ద
ఎవని ఎవరి యొద్ద నీ దేవతలు కనబడును వారు అది బ్రతకూడదు.
నీ దేవ కనబడునో వారు బ్రతకకూడదు బ్రతకకూడదు. నీవు నా యొద్దనున్న వాటిని మన బంధువుల ఎదుట వెతకి నీ దానిని తీసుకొనమని లాబానుతో చెప్పెను.
ఆ ఆ ఆ చెప్పాను.
రాహేలు వాటిని దొంగిలెనని యాకోబునకు తెలియదు.
ఆ అది ఇప్పుడు రాహేలు అనేసిందంట, వాటిని దొంగతనం చేసింది.
దొంగిలి
ఎవరిని దొంగతనం చేసింది అమ్మా?
బొమ్మని, విగ్రహాన్ని,
నువ్వు విగ్రహార్థంలో పుట్టావు, పెరిగావు, నువ్వు చేసుకుంది ఎవరు?
దేవత.
దేవుని బిడ్డ. ఆయన ఎవరు చెప్పండి?
దేవుని బిడ్డ
దేవుని సేవకుడు యాకోబు. ఇప్పుడు ఈయన ఏమని పలికాడు? నువ్వేదో నా కుమార్తె నీ బా నీ కుమార్తెను తీసుకెళ్ళిపోతావు అని అనుకున్నాను, కానీ నీ కులదేవత నాకు అవసరం లేదు, నన్ను పిలిచిన దేవుడు గొప్పోడు కదా, కులదేవత నాకెందుకు, ఆ దేవత ఎవరి దగ్గర ఉందో వాళ్ళు బ్రతకూడదని చెప్పాడంట. అందుకే రాహేలు మార్గ మధ్యలో
చనిపోయింది.
ఆమె బ్రతకలేదు. కారణం ఏంటంటే దొంగతనము చేసింది. రాహేలు దొంగతనం వల్ల బెత్లెహేములోకి చేరలేకపోయింది. మనం కూడా బెత్లెహేం చేరాలి. బెత్లెహేం చేరాలంటే మనం కూడా దొంగిలించకూడదు, పొరుగు వారిని ఆశించకూడదని పదాజ్ఞలు ఉన్నాయి కనుక పదాజ్ఞలు మనం కూడా పాటిస్తే మనం బెత్లెహేములో ప్రవేశిస్తాం. లేకపోతే మనం బెత్లెహేములో ప్రవేశించలేమని ప్రభు పేరట వాక్యం మనకు తెలియపరచబడింది. బెత్లెహేములో యేసయ్య పుట్టాడు కనుక యేసయ్యను చూడటానికి దేవతలు వచ్చి చూశారు, గొర్రెల కాపర్లు వచ్చి ప్రచురం చేశారు, జ్ఞానులు వచ్చి పూజించారు. వారు దక్కిన ధన్యత మనకు కూడా దక్కాలంటే రాహేలు దక్కల ఆ ధన్యత. ఎందుకంటే రాహేలు దొంగతనము చేసింది కనుక బెత్లెహేములోకి చేరలేక మార్గమధ్యలో చచ్చిపోతే ఆమె తీసుకొచ్చి ఆ మార్గంలోని బెత్లెహేము వెళ్ళే మార్గంలో ఆమె సమాధి చేసి అక్కడ స్తంభం పాతారంటే ఎవరు? యాకోబు. ఆ స్తంభం ఇప్పుడు కూడా నేటి వరకు ఉందంట అక్కడ. హల్లెలూయా. కనుక అందుకని బేతేలు నుంచి ప్రయాణం అయ్యారు. దేవుని సన్నిధి నుంచి ప్రయాణం అయినప్పుడు అప్పుడే భర్త చెప్పినట్టయితే బ్రతికేదేమో, కానీ ఆమె దొంగతనం చేసి రాసుకుంది కనుక మార్గంలోనే చనిపోయింది. మనం కూడా మార్గ మధ్యలో చనిపోయే వాళ్ళం కాకుండా అంతవరకు బెత్లెహేము చేరే వరకు కూడా మనము కూడా దేవుని సన్నిధిలో జీవించాలని యేసు ప్రభు వారు బెత్లెహేములో పుట్టాడు. సోదరుని చెప్పండి, బెత్లెహేము ఏమంది దావీదు పట్టణం మందు నేడు రక్షకుడు మన కొరకు పుట్టాడు. మన కొరకు పుట్టాడు కనుక మనము కూడా ఆ బెత్లెహేము చేరే వరకు కూడా మనము కూడా దేవుడిచ్చిన పదాజ్ఞలు మనం పాటించి దేవుళ్ళు మనం కొనసాగినట్లయితే తప్పక ఆ బెత్లెహేము సందడి, ఆ పరలోక సందడి మనం పొందుకుందుము గాక. ప్రార్థన చేసుకుందాము. అందరూ కూడా తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మరి ఈ రాత్రి ఉన్న వర్తమానం ఏంటంటే, మనము కూడా బెత్లెహేం చేరాలంటే పదాజ్ఞలు మనం పాటించాలి. దొంగతనము కానీ, అమ్మా మరి పొరుగు వాని సొమ్ము ఆశించడం కానీ, దేవుని సన్నిధికి ఆగిపోవటం కానీ లేకుండా క్రమంగా మనం పదాజ్ఞలను పాటిస్తే తప్పక మనము బెత్లెహేమని ఆ రొట్టెల విల్లుని పరలోక రాజ్యానికి చేరుదుము గాక. అట్టి కృపా దేవుని పరమ తండ్రి ఇవ్వాలని ప్రార్థన చేసుకుందాం. తల వంచండి.